ప్రజల ప్రాణాలు పోతున్నా కిడ్నీ బాధితుల వ్యధలు పాలకులకు పట్టడం లేదని, కూతవేటు దూరంలో కృష్ణా జలాలు ఉన్నా సరఫరా చేసే నాదులే కరువయ్యారని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ఆధ్వర్యంలో 27, 28, 29 తేదీలలో ప్రజా ఆరోగ్య పరిరక్షణ పాదయాత్రను జయప్రదం చేయాలని కోరుతూ శనివారం స్థానిక దాసరిభవన్లో పోస్టర్ను ఆవిష్కరించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం మరియు గంపలగూడెం మండలాలు కిడ్నీ బాధితుల ఆవాస కేంద్రాలుగా మారాయని అన్నారు. గత 5 సంవత్సరాల కాలంలో ఏకొండూరు, చీమలపాడు, గంపలగూడెం మండలం అనుమలంక గ్రామ దళిత గిరిజన తండాలలో 300 మందికి పైగా ఊపిరి వదిలారని చెప్పారు. వందల మంది గిరిజన తండాల్లో కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని, తాము తాగుతున్న మంచినీళ్లే కబలిస్తున్నాయని తెలిసినా ఫ్లోరైడ్, సిలికాన్ కలుషిత నీరు తమ ఆరోగ్యాన్ని ధ్వంసం చేస్తున్నా కన్న ఊరి మీద ప్రేమ వదలలేక తమ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్నా సొంత ఊరిలోనే జీవనం సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్క ఏ కొండూరుకే కాదు, తిరువూరు నియోజకవర్గం మొత్తానికి కృష్ణా జలాలను సరఫరా చేస్తామని చెప్పిన నాటి ప్రభుత్వాల మాటలు నీటి మూటలుగా మారాయని విమర్శించారు.
మిత్రులకు స్వాగతం. మరో ఉద్యానంగా మారనున్న తిరువూరు నియోజకవర్గాన్ని కిడ్నీ బాధితుల సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి 27, 28, 29వ తేదీల్లో జరగనున్న పాదయాత్రలో కిడ్నీ బాధితులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతం పలకాలని చెప్పి గ్రామ గ్రామాన జరిగే ఈ పాదయాత్ర 100 కిలోమీటర్ల మేర సిపిఐ చేపట్టింది. దానిలో భాగంగా ఈ రోజున ప్రభుత్వాలు, పాలక వర్గాలు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి తరుణంలో కృష్ణానది చెంతనే ఉన్న కృష్ణా జలాలు తిరువూరు నియోజకవర్గానికి సరఫరా కావు. 50 కోట్లు వాగ్దానం చేస్తామని చెప్పినటువంటి నాటి ప్రభుత్వ పాలకులు నీటి మూటలు అయిపోయినటువంటి పరిస్థితి. కేవలం కంటినీటి తుడుపుగా కృష్ణానది నీళ్ళని ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తూ ఆ ట్యాంకులలో చిరుకప్పలు విన్యాసం చేస్తూ ఉంటాయి, తోక చేపలు నాట్యమాడుతూ ఉంటాయి. ఇది కార్పొరేషన్ వారు లేదా పంచాయతీ వారు లేదా వాటర్ రిసోర్సెస్ వారు చేసేటువంటి సప్లై చేసేటువంటి వాటర్లో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళ రోజుకొకళ్ళు పిట్టల్లాగా రాలిపోతున్నటువంటి పరిస్థితి, ఊపిరిలు వదులుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందువల్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది, సిపిఐ మరో ఉద్దానంలాగా మారన ఉన్నట్టు ఏకొండూరు, గంపలగూడెం, అనుమల్లంక, విస్సన్నపేట, తిరువూరు. అందువల్ల రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున ప్రజల్ని మరింత చైతన్యవంతం చేయటం ద్వారా పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని, ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టాం. అలాగే కొండపల్లి పారిశ్రామిక వాడల్లో కాలుష్యాన్ని నివారించాలని చెప్పి విజయవాడలోని ప్రజలు కూడా కల్తీ నీరు తాగేటువంటి పరిస్థితి, కాలుష్యం నీరు తాగుతున్నటువంటి పరిస్థితి, కాలుష్య కోరల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశం ద్వారా ఈ పాదయాత్ర జయప్రదానికి అందరూ తోడ్పడాలని చెప్పి 29వ తేదీన 27వ తారీఖు ఉదయం 9 గంటలకు ఖచ్చితంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు పాదయాత్రను ప్రారంభిస్తారు. అలాగే లెనిన్ సెంటర్లో జరిగేటువంటి ముగింపు సభలో సిపిఐ జాతీయ సమితి కార్యదర్శి నారాయణ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఐ మరో జాతీయ సమితి కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యులు అజిత్ పాషా గారు తదితరులు పాల్గొంటారు. 4 గంటలకి కలెక్టర్ తోటి బాధితులతోటి ములాఖత్ కార్యక్రమం ఉంటుంది. తర్వాత బహిరంగ సభ లెనిన్ సెంటర్లో జరుగుతుంది. ఈ కార్యక్రమాల్ని ప్రజల ద్వారా, పాత్రికేయ ప్రపంచం ద్వారా పాదయాత్ర జయప్రదానికి అన్ని రాజకీయ పార్టీల వారు అందరూ కూడా సంఘీభావాన్ని ప్రకటించి మద్దతు తెలియజేయవలసిందిగా, కిడ్నీ బాధితుల సమస్యల పరిష్కారం కోసం జరిగేటువంటి ఈ పాదయాత్రలో ప్రజలందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం.